వనపర్తి జిల్లా కేంద్రంలో తెలంగాణలో ఆటో డ్రైవర్ల సమస్యపై మాట్లాడే నాయకులు లేరు. మాట్లాడిన వారిని ఇబ్బందులకు గురిచేస్తున్నారు. నేడు తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. పెట్రోల్, డీజిల్, CNG ధరల భారం. ఈ సందర్భంగా దయానంద్ ముదిరాజ్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలి. డ్రైవర్లు మరియు యూనియన్ సభ్యులతో సమావేశం అయ్యారు. వనపర్తి నియోజకవర్గంలో కోటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్.
మీకు హెల్త్ అంటే ట్యాక్స్ ఆటో కింద రుణాలు ఏమైనా ఇస్తున్నారా?
ఎక్కించా.
వడ్డీ
ఇంకోటి సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేసినట్లు గవర్నమెంట్కి ఒక సిఫార్సు చేయండి.
సంక్షేమ బోర్డు.
కార్మికుల సంక్షేమ బోర్డు అనేది కార్మికులకే వీళ్ళు మీరు చేయాలి.
అందరికి నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతము మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉచిత బస్సుల ఏర్పాటు తర్వాత ఆటో డ్రైవర్ల పరిస్థితి దీనీయంగా ఉందని తెలియజేయచ్చు. ఇందులో భాగంగా గత పక్క రాష్ట్రంలో ఏపీలో చూసినట్లయితే అంటే వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఏడాదికి ఆటో డ్రైవర్లకు ఆ పథకాన్ని ఏర్పాటు చేసి కొత్త ప్రభుత్వము వాహన మిత్ర ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించే చేయూతనిస్తుంది. మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉచిత బస్సులు ఏర్పాటు చేసి ఆ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉచిత బస్సులు మీరు తీసుకొచ్చారు. కానీ దాని యొక్క ఆటో డ్రైవర్లకు ఇంతవరకు ఎలాంటి ఆర్థిక సహాయం కానీ అందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగే మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం ఏంటనగా, ఈరోజు ఆటో కార్మికుల సంక్షేమ నిధులు వాళ్ళ నిధులు వాళ్ళకే కేటాయించాలి.
కాదు సార్, మీరు
అలాగే ఈరోజు ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద సబ్సిడీలు ఇవ్వాలి. అలాగే ఆటో హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఆటో డ్రైవర్స్ కి అమలు చేయాలని మేము కోరడం జరుగుతుంది. అలాగే మున్సిపాలిటీ స్టాండ్స్ వనపర్తిలో ఆటో డ్రైవర్స్ కి ఉన్నటువంటి మున్సిపాలిటీ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఆ స్టాండ్స్ ఏర్పాటు చేయాలని గౌరవ మున్సిపాలిటీ గారిని మేము కోరడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ప్రభుత్వానికి మేము కోరడం ఏంటంటే, ఈరోజు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఈరోజు ఈఎంఐలు కట్టుకోలేక ఈరోజు కుటుంబాల పోషణ చాలా భారంగా ఏర్పడి ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు మా దృష్టికి రావడం జరుగుతుంది.
రమణ్.
కనుక రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే స్పందించి ఈరోజు ఆటో డ్రైవర్లకు మేలు చేయాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది. ఈరోజు సబ్సిడీ రుణాలతోటి వాళ్ళ కార్మికుల బడ్జెట్ కార్మికులకే కేటాయించాలని మేము కోరడం జరుగుతుంది. కనుక ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వాహన మిత్ర కింద అలాగా ఏపీలో లాగానే తెలంగాణలో కూడా ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయత చేయూత ఇవ్వాలని మేము మనవి చేసుకుంటున్నాం.